హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అడవి పక్షులకెవ్వడాహారమిప్పించే, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకెవ్వడు భోజనమిప్పించే, చెట్లకెవ్వరు నీరు చేరిపోసే. అడవి పక్షులకెవ్వడు ఆహారమిప్పించే, మృగజాతికెవ్వరు మేత పెట్టే. అడవి పక్షులకెవ్వడు ఆహారమిప్పించే, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకెవ్వడు భోజనమిప్పించే, చెట్లకెవ్వరు నీరు చేరిపోసే, వనచరాదులకెవ్వడు భోజనమిప్పించే, చెట్లకెవ్వరు నీరు చేరిపోసే.
భావము: పుట్టింది మొదలు పోయే వరకు ఆహార సముపార్జన, సంపాదన, భోగభాగ్యాలు ముందు తరాల కోసం కూడా కూడబెట్టడం అనే లక్ష్యంతోనే జీవించే మానవులకి ఈ పద్యంతో స్వామి హెచ్చరిస్తున్నారు. ప్రారబ్ధ కర్మానుసారంగా మానవ జీవితం ఎలాగూ నడుస్తుంది. మనం పుట్టేటప్పుడే ఈ భూమి మీద నూకలు కూడా భగవంతుడు ఇచ్చి పంపుతాడు, మనలని మన లక్ష్యమైన ముక్తి మోక్షం మీద ధ్యాస పెట్టమని చెబుతూ. అయితే జీవితంలో కొంత భాగం కూడా ఈ లక్ష్యం కోసం వెచ్చించక పూర్తి లౌకిక అంశాలలోనే మునిగిపోతే మిగిలిన జంతుజాలానికి మనకి తేడా ఏముంది? ఇకనైనా మేలుకొమ్మని స్వామి హెచ్చరిక. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.